పూర్తిగా ఉంది డెవలప్మెంట్ అనేది. 99% సాటిస్ఫాక్షన్.
99%.
ఓకే.
అంత బాగా మీకేం నచ్చింది ఈ ప్రభుత్వంలో 99% సాటిస్ఫాక్షన్?
ఓన్లీ యువతకు ముందు జాబ్స్ వస్తున్నాయి, ఫ్యాక్టరీస్ అనేసి ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే.
జగన్ వచ్చినప్పుడు అవన్నీ రీప్లేస్మెంట్ వచ్చి వెనక్కి కొట్టేశారు అనమాట. దాని గుండా మనకు యువతకు అనేది ఉద్యోగాలు ఉండవు, ఆంధ్ర అనేది డెవలప్మెంట్ ఉండదు అసలు ముందు.
ఓకే.
అది
కానీ ప్రభుత్వం ఏం చేయట్లేదు. వచ్చే ఏడాది తర్వాత నేను పాదయాత్ర మరొకసారి చేస్తానంటున్నారు జగన్ గారు.
ఏ పాదయాత్ర చేసినా జనాలు నమ్మేంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఎవరు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ ఉంది, ఈరోజు ఇంత డెవలప్మెంట్ ఉంది.
మాట్లాడండి మాట్లాడండి, నేను పట్టుకుంటాను.
మీరు కాదు, ఆ రోజు ఎంత డెవలప్మెంట్ ఉంది, ఈ రోజు ఎంత డెవలప్మెంట్ ఉంది, అది చూసుకోవాలి జనాలు.
కానీ సార్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతానంటున్నారు 2029లో జగన్మోహన్ రెడ్డి గారు.
ఖచ్చితంగా ఎవరు అయ్యేది? ఒక్కరు కూడా ఓటయ్యారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. లడ్డూ గురించి ఏంటి మరి మీ అభిప్రాయం? తిరుమల తిరుపతి లడ్డూ గురించి చర్చ జరుగుతుంది,
వాళ్ళు ఫ్రాడ్ చేశారని నిరూపిస్తున్నారు వాళ్ళు, అంతే.
కానీ మేమేం తప్పు చేయలేదు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఎవరైనా అంతే. నువ్వు ఎన్ని కోట్ల డబ్బులు తిన్నా కానీ నువ్వు తప్పు చేసావని నువ్వు ఒప్పుకుంటున్నావా?
మీరు భక్తురాలు కనిపిస్తున్నారు మాకు, మరి దేవుడి విషయంలో కూడా ఇలాగ చేయడం వాళ్ళు అంటే కొన్ని కొన్ని కోట్ల భక్తుల మనోభావాలు కదా, కానీ మేమేం తప్పు చేయలేదని ఇప్పటికీ.
అది తప్పు. అవును అవును, ఓకే. ఎవరైనా అదే మాట చెప్తారు సార్, ఎవరైనా అదే మాట చెప్తారు.
ఓకే.
ఎన్ని కోట్లు తిన్నోళ్ళైనా మేమేం తప్పు చేయలేదనే చెప్తారు.
చివరిగా వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు దేవుడి విషయంలో పాపం చేసిన వాళ్ళకి?
Chandrababu Naidu వాళ్ళకి తగిన శిక్ష ఖచ్చితంగా వేస్తారు, ప్రూఫ్తో సహా చూపిస్తారు, నిరూపిస్తారు, ఏం పోనివ్వరు వాళ్ళ.